నమస్తే అందరికీ. ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే నవ తెలంగాణ జరుపుకున్న 10వ వార్షికోత్సవంలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం లేపుతా ఉన్నాయి, సంచలనంగా మారినాయని చెప్పొచ్చు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యంగా ఈ ఏదైతే సోకాల్డ్ కొన్ని పత్రికలు, కొన్ని అదే ఈ పేపర్స్ ఆయన మీద ప్రశ్నించి లేకపోతే ఆయనను కొంతవరకు ఇబ్బంది పెట్టే వార్తాపత్రికలు ఉన్నాయి కదా, ఈ పేపర్స్ కావచ్చు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కావచ్చు, వాటిని ఉద్దేశించి అంటే వాళ్ళ పాలనని ఏదైతే వీళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారో ఆ జర్నలిస్టులను ఉద్దేశించి ఇగో కొన్ని గమ్మత్ మాటలు మాట్లాడిండు. ఒకసారి అవి విన్న తర్వాత అసలు రేవంత్ రెడ్డి నిజంగా చెప్పినట్లు ఎవరు చెంప వలగొట్టాలి, తెలంగాణ ప్రజలు ఎవరు చెంప చెల్లుమని అనిపించేలా చేయాలని చెప్పి, ఎవరు చెంప చెల్లుమనిపించాలని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడదాం ఒకసారి. రేవంత్ రెడ్డి మన సీఎం, తెలంగాణ రాష్ట్ర సీఎం ఆల్రెడీ తెలంగాణ పరువు తీసేసిన మొత్తానికి వాస్తవంగా చెప్పాలంటే.
పాత్రికేయ మిత్రులకు నేను
ఎందుకంటే ఇతర దేశాలకు ఇంకా ఇతర రాష్ట్రాలకు పోతాడు, ఏదో మేము తీసుకొస్తాం పెద్దగా మన రాష్ట్రానికి నిధులు వస్తున్నాయి అన్నట్టు పోతాడు. కానీ మళ్ళీ మన రాష్ట్రంలో ఇంకా ఎక్కడ పోతే అప్పులు పుడతలేవు, ఎవడు మనల్ని నమ్మే పరిస్థితి లేదు, పోతే చెప్పులు ఎత్తుకపోయే దొంగలాగా చూస్తున్నారు నన్ను అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. సో రేవంత్ రెడ్డి ఒక రకంగా తెలంగాణ రాష్ట్రం ఇక దివాలా తీసిందని చెప్పిన రేవంత్ రెడ్డి ఆ విధంగా మాట్లాడిన మాటలు కావచ్చు, ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అబద్ధపు 6 గ్యారంటీల పైన ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళను ఉద్దేశించి రేవంత్ అన్న కొన్ని మాటలు మాట్లాడిండు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక
పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి. వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది.
సో రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే, ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో కాంగ్రెస్ గవర్నమెంట్ని ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆ యొక్క ఆ సోకాల్డ్ జర్నలిస్టులని దూరం పెట్టుండ్రి, మీరు మెయిన్ ఛానల్లో ఉన్నారు, మీకు అక్రిడేషన్స్ ఉన్నాయి, మీరే అసలైన జర్నలిస్టులు అనే విధంగా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. నిజంగా మీకు సంబంధించిన కొన్ని ఛానల్, తోపు ఛానల్స్ కూడా ఉన్నాయి కదా, ఎక్కడైనా నిజంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల మీద నిజంగా జెన్యున్గా వార్తలు రాస్తున్నాయా? మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి. ఆ యజమానులు నిజంగా మీరు అన్నట్టు అంటారు. ఇప్పుడు అది కూడా మాట్లాడదాం.
ఈరోజు media, social media, digital media ఎవరు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు.
ముందు సీఎం రేవంత్ రెడ్డికి పెన్ను పేపర్ ఇచ్చి చూడాలి, వాళ్ళు వస్తాయా రావా పాపం డౌట్ వస్తుంది. సీఎం రేవంత్ రెడ్డికి పెన్ను పేపర్ ఇచ్చి చూడాలి, వాళ్ళు వస్తాయా రావా, మరి పాలనా అనుభవం ఉందా లేదా. CM Revanth Reddy CM seat మీదకి ఎక్కిన తర్వాత తెలంగాణ రాష్ట్ర పరువును తీస్తూ ఉన్నాడు. మరి ఆయనకు పాలనా పరంగా అనుభవం ఉందా లేదా అనేది తెలంగాణ ప్రజలు చెప్తారు, బుద్ధి చెప్తారు, వెయిట్ చేయాలి. సరే.
ABCD మొత్తం రాయలేడు. వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు.
ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. మన పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే.
ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత సీఎం అని పేరు పక్కన పెట్టుకుంటున్నాడు. మరి జర్నలిస్టు ప్రజల సమస్యల మీద మాట్లాడేటోడు, ప్రజల గురించి ఆలోచన చేసేటోడు, పబ్లిక్ సైడ్ ఉండేటోడు, మరి జర్నలిస్ట్ అని పెట్టుకోకుండా ఏం పెట్టుకుంటాడు? నువ్వు సీఎం అయిన తర్వాత సీఎం అనే పెట్టుకున్నావు కదా. జనాలు మొత్తం జనాలని పిచ్చోళ్ళని చేసి సీఎం అయిన తర్వాత అది ఇంటి పేరు ఉండేనా సీఎం అని చెప్పి సీఎం అయిన తర్వాత కదా సీఎం అని పెట్టుకున్నావు.
అయినట్టు వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా లేకపోతే ఓనమాలు మొత్తం అన్ని వస్తాయంటే ఆ రెండు రావు. జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు
సరే, జర్నలిజం అక్షరం ముక్కరాదు ఏంది కథ అనేది తెలుసు, కానీ మరి అక్కడ మీ మీటింగ్లకు ఎందుకు రానిస్తున్నారు ఆ జర్నలిస్టులని? మీరు ఎవరిని ఉద్దేశించి అంటున్నారు? వాస్తవానికి మీరు ఎవరిని ఉద్దేశించి అంటున్నారు అంటే చాలా పత్రికలు కావచ్చు, ఈ పేపర్స్, ఇంకా చాలా యూట్యూబ్ ఛానల్స్ అంటే నిజంగా జనాల సైడ్ ఉండి మాట్లాడుతున్నాయి. అంటే వాళ్ళు మాట్లాడొద్దా? కేవలం మీకు భజన చేసేటోళ్ళు మాత్రమే మీ మీటింగ్లకు రావాలా? ఇంకా ఇంకేమంటాడు అసలు, ఏది వచ్చి రాగానే వాస్తవంగా చెప్పాలంటే ఏది ముందలేసి కాళ్ళ మీద కాళ్ళు కుర్చేసుకుని కూర్చుంటారు. ఇంకా వాళ్ళని చూసి తలదించుకోవాలి. మరి మీరు హుందాతనం ఇది చేయట్లేదా, ప్రవర్తించట్లేదా? హుందాగా సీనియర్ మోస్ట్ నాయకులను కూడా మీరు నిజంగా చెప్పాలంటే అవమానపరుస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ పోరు మొదలైంది. స్థానిక ఎన్నికల తర్వాత ఎవరు చెంప పగలగొడతారు అనేది జనాలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఇంకా రేవంత్ అన్న, మన రేవంత్ అన్న వచ్చి రాగానే రైతులకు ఏది పంగనామలు పెట్టి ప్రజలను మొత్తం మభ్యపెట్టి సీఎంగా ఏది ఏది చలామణి కావడానికి ఏ అర్హత ఉంది? జనాలందరినీ మోసం చేసి వచ్చినావు కదా, ఏ అర్హతతో సీఎం సీట్లో కూర్చున్నావు అనేది కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే పాలన పరంగా చూసుకుంటే లేకపోతే మానసికంగా చూసుకుంటే ఒకసారి రేవంత్ రెడ్డి ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయాలి మనం, ఏది రేవంత్ అన్న బూతులు అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే తెలుస్తుంది. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే రేవంత్ అన్న బూతుల గురించి తెలుస్తుంది, రేవంత్ అన్న ఏం బూతులు మాట్లాడిండి ఏంది అని చెప్పి. వాస్తవానికి రేవంత్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ఏదైనా ఒక ప్రాజెక్టు పైన లేదా ఇదే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నాయకుల పైన కావచ్చు, ఇంకా ప్రతిపక్ష నాయకుల పైన చేస్తున్న ఆరోపణలు ఉన్నాయి కదా, ఈ అంశాలపైన ఏ ఒక్క అంశంపైన క్షుణ్ణంగా పూర్తి స్థాయిలో అవగాహన ఉందా, విషయ పరిజ్ఞానం ఉందా? మొన్న అంటాడు నల్లమల మన తెలంగాణకు వస్తుందా లేదా అని అంటాడు. నేనేమో ఇక నల్లమల బిడ్డను, ఏది నల్లమల బిడ్డను అని చెప్పి చెప్పుకుంటాడు. మళ్ళా ఏది నల్లమల వస్తుందా తెలంగాణకు వస్తుందా రాదా అని చెప్తారు అంటారు. ఇంకా ఇదే కాకుండా వాస్తవంగా ఏది కేటీఆర్ చెప్పినట్ల ముందు నువ్వు నిజంగా ఏది ఏదైతే మీటింగ్స్లలో మాట్లాడతావు కదా, ఆ కంటెంట్ రాసేటోడు ఉంటారు కదా, మీ ఎవరు ఉంటారు కదా, మీ అడ్వైజర్ ఉంటారు కదా, వాడు లేకుండా నువ్వు కంటెంట్ రాసేటోడు లేకుండా నువ్వు స్పీచ్ చెప్పే పరిస్థితి ఉందా ఈరోజు? ఇదే డిజిటల్ మీడియాతోనే నువ్వు గెలిచినావు. ఇదే డిజిటల్ మీడియా లేకపోతే నువ్వు గెలిచేటోడే కదా. ఆ మాట నిజంగా నేను సోషల్ మీడియా లేకుండానే గెలిచినా అని చెప్పి చెప్పగలుగుతావా? చెప్పే దమ్ముందా? నిజంగా ఈరోజు రేవంత్ రెడ్డికి నిజంగా వాళ్ళు ఓనమాలు వస్తాయా? పాలన పరంగా అనుభవం ఉందా లేదా అని చెప్పి చర్చ చేయండి. మీరు అదే మీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లోనో మీ ఫేస్బుక్ అకౌంట్లో నుంచి ఏది పోల్ పెట్టండి. అంతేగాని జనాల సైడ్, ప్రజల సైడ్ ఉండే జర్నలిస్టుల పట్ల అసభ్యకరంగా మాట్లాడితే తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా కేసీఆర్ని వాస్తవంగా చెప్తున్నా, మీరు పేడ్ ఆర్టిస్టో రకరకాలుగా ఏదైనా అనుకోండి, కానీ కేసీఆర్ని పోగొట్టుకొని ఎంత తప్పు చేసిన అనేది జనాలు చూస్తూ ఉన్నారు ఈ 2-2.5 సంవత్సరాల్లో. రాబోయే కాలం చాలా భయంకరంగా ఉంటుంది రేవంత్ రెడ్డి గారు. కాబట్టి కొంచెం ఆచితూచి మాట్లాడండి. అందరు తెలంగాణ ప్రజలే, ప్రతి పౌరుడికి ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఒకసారి ఆర్టికల్ 9 చూడు, ఒకసారి చూసే ప్రయత్నం చెయ్యి, ఒకసారి రాజ్యాంగం బుక్కు తెచ్చి చదువు. తెలంగాణ ప్రజలకు, దేశ ప్రజలకు మాట్లాడే హక్కు ఉంటుంది, వాక్ స్వాతంత్ర హక్కు ఉంటుంది, భావ స్వేచ్ఛ ప్రకటన హక్కు ఉంటుంది. ఇవి అవి తెలియకుండా నువ్వు ఇక వాళ్ళని మాట్లాడొద్దు, హోదా అడ్డం వస్తుంది, దిగిపోయి చెంప మీద పల్ల పల్ల అంటే ఏంది ఒక సీఎం మాట్లాడే మాటలు అవి? మరి నీ సోషల్ మీడియా వింగ్ని ఎందుకు పెట్టుకున్నట్లు నువ్వు? సరే, సోషల్ మీడియా ఇక మొత్తం ఇదంతా వేస్ట్ అనుకున్నప్పుడు వింగ్ని ఎందుకు ఏర్పాటు చేసినట్టు? సో ఇదే సోషల్ మీడియాతోనే జనాలకు అవగాహన కలుగుతుంది. సోషల్ మీడియా వాళ్ళందరూ ఏది ఏకతాటిగా రావాలి, ఇంకా సోషల్ మీడియా మిత్రులు మొత్తం యాక్టివ్ కావాలని చెప్పి ఎందుకు మీరు సందేశం ఇచ్చారు లాస్ట్ 2-3 డేస్ కిందనే? ఎందుకంటే స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి వాస్తవంగా ఈ గౌరవ న్యాయస్థానాలు చెప్తా ఉన్నాయి, సోషల్ మీడియాను అదుపు చేసే ఒకవేళ అదుపు చేస్తే భావ ప్రకటన స్వేచ్ఛను హరించి రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లని చెప్పి చెప్తా ఉన్నాయి న్యాయస్థానాలు చెప్తా ఉన్నాయి. ఏంటి అసలు జర్నలిస్ట్ అనే పదానికి నిర్వచనం చెప్పు ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు. ఇంకా అంతకుముందు నువ్వు ఏది 50 సార్లు ఢిల్లీకి పోయినావు కదా, ఏం సాధించినావు ఢిల్లీకి పోయి? అసలు సోషల్ మీడియాను చూస్తే ఈ ప్రశ్నించే ఎవరినైతే జర్నలిస్టులను చూస్తే ఎందుకు అంత భయం ఎందుకు అవుతుంది? అంటే మా డిజిటల్ మీడియాను చూస్తే ఎందుకు అంత భయం అవుతుంది? సరే, ఇవన్నీ అసలు జర్నలిజం అంటే ఏంది, నీ భాషలో నీ ఆలోచన విధానంలో ఏంది నిర్వచనం అని చెప్పు. కాబట్టి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే తప్పకుండా చాలా భయంకరంగా ఉంటుంది వచ్చే రోజుల్లో. ఎందుకంటే స్థానిక ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి. ఎలక్షన్ అప్పుడేమో అందరినీ మీడియా వాళ్ళని అందరినీ సోషల్ మీడియా చిన్న యూట్యూబ్ ఛానల్ కూడా ఇడవలే, ఇదే కొడంగల్ అందరికీ డబ్బులు ఇచ్చేసినాం. మరి యూట్యూబ్ ఛానల్ ఆ రోజు యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేస్తుంటే శభాష్ అన్న నువ్వు ఈరోజు నీ పాలన ప్రశ్నిస్తుంటే ఎందుకు అంత భయం ఎందుకు అవుతుంది? అంటే ప్రశ్నించేటోడు ఉండొద్దా?
అదే ఏదైతే నీ ఆలోచన విధానమే కేసీఆర్ కొనసాగించింటే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియా పైన ఏదైతే ఆలోచన విధానంతో ఉన్నాడో, ఈ జర్నలిస్టుల పైన యూట్యూబ్ ఛానళ్ళను బంద్ చేసే కుట్ర నడిపే విధానంతో ఏదైతే రేవంత్ రెడ్డి ఉన్నాడో, అప్పుడే కేసీఆర్ కనుక ఈ ఆలోచన చేసింటే ఈరోజు రేవంత్ రెడ్డి అనేటోడు కనిపించకుండే. రేవంత్ రెడ్డి కనీసం ఎమ్మెల్యే గెలవడానికి కూడా అర్హత లేకుండే. కానీ సోషల్ మీడియా ఉన్నందుకు నిజాలు తెలిసినాయి. తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి అయితే మాకు న్యాయం చేస్తాడని గెలిపిస్తే అందరికీ పంగనామాలు పెట్టినావు. ఇంకా రైతు బంధు ఎగ్గొట్టినావు, కళ్యాణ లక్ష్మి ఇస్తా, ఈ తులం బంగారం ఇస్తా అని చెప్పి ఎగ్గొట్టినావు, మహిళలకు పంగనామాలు పెట్టినావు. ఇవన్నీ మాట్లాడితే ఏ వాళ్ళని పక్కకు కూర్చుని పెట్టండి, వాళ్ళని రానియకండి, ఇవి ఆ మాటలు. సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, తస్మాత్ జాగ్రత్త.